Today four news కి స్వాగతం. శ్రీకాకుళం ట్రాఫిక్ జామ్ హోటల్లో జబర్దస్త్ టీం సందడి చేసింది. మంగళవారం శ్రీకాకుళంలో జబర్దస్త్ టీం వినోద్, రమణ, కెవు కార్తీక్, నవీన్ తదితరులు స్థానిక ట్రాఫిక్ జామ్ హోటల్లో సందడి చేశారు. శ్రీకాకుళంలో తలసేమియాతో బాధపడుతున్న పిల్లలకు సహాయార్థం Srikakulam new blood bank manager Manikanta మరియు శ్రీకాకుళం జిల్లా హోటల్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీబస్వ శ్రీనివాసరెడ్డి, ట్రాఫిక్ జామ్ శ్రీను ఆధ్వర్యంలో జబర్దస్త్ టీం శ్రీకాకుళం విచ్చేసి తలసేమియా పిల్లలు సహాయార్థం వాళ్ల మాటలతో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ జామ్ శ్రీను మాట్లాడుతూ శ్రీకాకుళంలో తలసేమియాతో బాధపడుతున్న పిల్లలకు సహాయార్థం ఈ నెల పదమూడవ తేదీన ఒక మంచి కార్యక్రమాన్ని చేతలపెట్టామని, ఈ కార్యక్రమానికి అందరూ సహకరించాలన్నారు. న్యూ బ్లడ్ బ్యాంక్ మణికంఠ మాట్లాడుతూ తలసేమియా పిల్లలతో పాటు హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు కూడా ఈ నెల పదమూడవ తేదీన జరగనున్న కార్యక్రమంలో సహాయం అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఆదిత్య ఈవెంట్స్ అనిల్, సాయిబాబా, విశ్వ హిందూ పరిషత్ కార్యదర్శి మధు పాల్గొన్నారు.
రూపాయలు గిఫ్ట్ ఇచ్చి వాళ్ళందరూ కూడా ఆనందం పంచినందుకు కూడా చాలా మంచి. కింద సంవత్సరం కూడా బృందావన కళ్యాణ మండపంలో ఒక వెయ్యి మందికి చేశారు, కార్యక్రమం చేశారు. థౌజండ్ మెంబర్స్ ఒకరికి చేశారు. మీలాంటి వాళ్ళంతా కూడా సపోర్ట్ చేస్తుంటే, మీరు పబ్లిసిటీ చేస్తే వాళ్ళు కూడా మీరు వస్తారు, మీరు బాగుండాలి, వాళ్ళందరూ బాగుండాలని.
వీలైతే ఈవెంట్ కూడా ఆర్గనైజ్ చేయండి అనిల్ గారితో పాటుగా. Because of మీరు ఎంటర్టైన్మెంట్ పెట్టి టికెట్స్ కాస్త తక్కువ రేట్కి పెట్టినా క్రౌడ్ will gather more.
మీరు చూస్తున్నారా? ఓకే.
ఓకేనా? ప్లాన్ చేయండి if it was possible. Anil గారు కోఆర్డినేట్ చేసి, ఎందుకంటే ఎక్కువ మంది
ఎందుకంటే కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉంటే కూడా బాగుంటుంది కదా.
అవును, ఎక్కువ మంది గ్యాదర్ అవుతారు.
వస్తారు, గ్యాదరింగ్ ఎక్కువ వస్తారు.
అవును, యూనిట్లన్నీ అందరం కలిసి వర్క్ చేస్తున్నాం. ఇప్పుడు ఆగస్టు పదిహేను వీళ్ళు బ్రతికేవారు కాదు. వీళ్ళు ప్రతి నెల రెండేసి యూనిట్లు బ్లడ్ ఎక్కించుకోవాలి. అలాంటి పిల్లల కోసం ఈ ఆగస్టు పదిహేను గేమ్స్ పెట్టి వాళ్ళందరినీ విజేతలుగా ప్రకటించి వాళ్ళందరూ మెమంటోలు ఇచ్చి ఎంపీ గారు మన రామ్మోహన్ నాయుడు గారు గెస్ట్గా పిలిచి ఆయన దీంట్లో మేము చేస్తున్నాం. మీరు ఒక్క మెసేజ్ ఆనందమయ ఫంక్షన్ హాల్లో చేస్తున్నాం, ఎయిటీ ఫీట్లో ఆనందమయ ఫంక్షన్.
ఓకే, ఆనందమయి.
కాగితం రాసి
పర్లేదు, చెప్పేసారు.
హాయ్ అండి, this is Jabardasth Vinod. మీరు ఎంతగానో అభిమానించిన పంచిన వినోద్ని and this is our Jabardasth team Kevvu Karthik and Gaddam Naveen గారు. సో మేము ఇక్కడికి ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటి అంటే, చాలా మంది తలసేమియాతో బాధపడుతున్నటువంటి పిల్లలందరి కోసం కూడా మిషన్ తలసేమియా అంటూ న్యూ శ్రీకాకుళం బ్లడ్ బ్యాంక్ వారు అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేపడుతున్నారు. సో వాళ్ళ కోసం బ్లడ్ డొనేషన్ కార్యక్రమంతో పాటుగా బ్యూటిఫుల్గా చక్కటి గేమ్స్ కండక్ట్ చేసి వాటి ద్వారా రైజ్ అయినటువంటి ఫండ్ని మన తలసేమియా పిల్లలకి హెల్పింగ్గా ఇవ్వాలని, హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా ఇవ్వాలని వాళ్ళు మనస్ఫూర్తిగా ఆశిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ప్రోగ్రామ్ మన ఆగస్ట్ పదమూడవ తారీఖున అద్భుతంగా జరగబోతుంది మన ఆనందమయి ఫంక్షన్ హాల్లో మన శ్రీకాకుళంలో.
ఫిఫ్టీ.
సో మీరందరూ కూడా విచ్చేసి ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చేసి సో తలసేమియాతో బాధపడుతున్న పిల్లలందరికీ మీ వంతు చేయూత సహాయాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి సపోర్ట్ చేస్తున్నటువంటి మన ఎన్జిఓసి కానివ్వండి, వాలంటీర్స్ అందరికీ కానివ్వండి, మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలియజేసుకుంటూ సో ఆల్ the best. ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయండి. తలసేమియాతో బాధపడుతున్నటువంటి పిల్లలందరి జీవితాల్లో మరొక నూతన జ్యోతిని వెలిగించండి. Thank you.
ఉంటారు, అలా చేస్తారు.